M NEWS కి స్వాగతం. అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం కొంకుదురు గ్రామంలో MLA నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. ఈ సందర్భంగా MLA రామకృష్ణారెడ్డి మాట్లాడారు. కొంకుదురు గ్రామంలో హైస్కూల్ వద్ద 7.5 లక్షల రూపాయలతో రోడ్డుకు శంకుస్థాపన, 22 లక్షల రూపాయలతో వేసిన సీసీ రోడ్డు ప్రారంభించామన్నారు. అలాగే 9 లక్షల రూపాయలతో డ్రైన్ నిర్మాణం పూర్తి చేస్తామన్నారు. సంత మార్కెట్ వద్ద సీసీ రోడ్డు డ్రైన్ నిర్మాణం కోసం 38 లక్షల రూపాయలతో శంకుస్థాపన చేశామన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ సుమా సూర్యచంద్రారెడ్డి, నాయకులు చింతా శ్రీనివాసరెడ్డి, సర్పంచ్ సత్య వీరమణి నాగిరెడ్డి, ఎంపీటీసీలు నల్లమిల్లి అమ్మిరెడ్డి, పివి సత్యనారాయణ రెడ్డి, కోవూరు వేణుగోపాల్ రెడ్డి, చిన్న వీరభద్రారెడ్డి, కర్రి సత్యనారాయణ రెడ్డి, మాజీ సర్పంచ్ చంద్రమల్ల చిన్నారావు, మాజీ ఎంపీటీసీ నేకూరి అబ్రహం తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్డీఏ సర్కార్ సుపరిపాలనే ధ్యేయంగా అభివృద్ధి, సంక్షేమం రెండింటినీ మేళవించి పరిపాలన సాగించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ ఒక్కరోజు బిక్కవోలు మండలంలో 3 గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టడం జరుగుతూ ఉంది. కొంకుదురు, ఆరికరేవుల, మెళ్ళూరు 3 గ్రామాల్లో కలిసి 88 లక్షల రూపాయల మేరకు ఇవాళ అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. నిన్న ఒక్కరోజు సంపర్లో 61 లక్షలతో కార్యక్రమాలు చేయడం జరిగింది. అదేవిధంగా నిన్న పార్లమెంట్ సభ్యుల ఆధ్వర్యంలో దాదాపు 1.5 కోటి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ విధంగా 9 మాసాల కాలంలో అనపర్తి నియోజకవర్గంలో 90 కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడం జరిగింది. మరి గత 5 సంవత్సరాలు ఏ విధంగా పరిపాలన సాగింది, ఇవాళ ఎలా సాగుతూ ఉందనేది ఒకసారి ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అనేక ఉదాహరణలు ఈ మండలంలోనే అనేక అసంపూర్తిగా ఉన్న కమ్యూనిటీ భవనాలు కొంకుదురులో కానీ, బిక్కవోలులో కానీ, ఊలపల్లిలో కానీ గత ప్రభుత్వం, మేము తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఏమైతే నిధులు ఇచ్చి ఆ రోజు కొంతవరకు నిర్మాణం జరిగిందో ఆ దశ నుంచి ముందుకు వెళ్ళని పరిస్థితి నుంచి మరలా ఇవాళ వాటిని పూర్తి చేయాలనే సంకల్పంతో ముందుకు వెళ్తా ఉన్నాం. ప్రజలందరి ఆకాంక్ష కూటమి ప్రభుత్వం వస్తే సుపరిపాలన అందుతుందని ఆలోచన చేశారు. ఆ దిశలోనే ముందుకు వెళ్తా ఉన్నాం. భవిష్యత్తులో కూడా పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేసి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలి, అదేవిధంగా గ్రామ సీమలను అభివృద్ధి పదంలో నడిపించాలనే సంకల్పంతో ఇవాళ కూటమి ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.